कांग्रेस के चेयरमैन वाइस चेयरमैन और जितने कार्यकर्ता आज मौजूद हैं पूरे देश में मोदी जी का जो तानाशाही चल रहा है उसके खिलाफ आवाज उठाने के लिए सबको बहुत बहुत धन्यवाद हम लोग आए हैं हम सब जानते हैं पूरे देश में एक तरफ मणिपुर राज्य में आग चल रहा है हर एक तीन लोगों का मौत हो रही महिलाएं रही है फिर भी एक साल से मोदी जी के पास समय नहीं हुआ कि वो मणिपुर जाए वो बिजी है बिजी है अदानी जी को सिर्फ और सिर्फ अदानी जी को आगे कैसे बढ़ाया जाए और देश की संपत्ति लूट कर अदानी जी को लेकिन जो भी काम आप देखिए, जितना भी बने जितना भी आई आई जी जितना भी संपत्ति रेलवे से एर, से एल जितना भी समाज देश के संपत्ति कांग्रेस के जमाने में बना है कांग्रेस की सरकार के कंस दिया हुआ है और आज मोदी जी सब कुछ बेचने के लिए तैयार हो गए और जबरदस्ती आदानी जी को बेच बेचना देखिए आदानी जी एक सरकार एक कंपनी चलाते हैं। वो कंपनी टेंडर के मुताबिक अगर अब तो हमें कोई एहराज नहीं लेकिन डरा के लोगों का सब

అదాని చేసినటువంటి మోసాలు ఎంత పెద్దయో ఒకసారి అర్థం చేసుకున్న పరిస్థితి వాళ్ళు అదాని దేశ వ్యాప్తంగా చేసిన తరుణంలో కాంగ్రెస్ పార్టీ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఈ దేశ కంపెనీ ఎవరు లూటీ చేసినా క్షమించరాదు వారికి శిక్ష ఇయ్యాల్సిన నిరాళంతో ఇవాళ రాజ్భవన్ తలుపులు జరిగింది ఈ సందర్భంలో ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ రెడ్డి గారిని మంచిగా కోరుతా ఉన్నారు

ప్రపంచ దేశాల ముందు భారతదేశ వ్యాపార వ్యవస్థను అనుమతులు తీసుకోవాలన్నా ఈ దేశంలో వ్యాపారాలు చేయాలన్నా ఇబ్బంది వచ్చింది అని చెప్పి డెబ్బై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కష్టపడి ఈ దేశం యొక్క ప్రతిష్టను పెంపొందిస్తే అదాని ప్రధాని ఇద్దరు కలిసి ప్రపంచం ముందు మన పలువురు దీనికి సంబంధించి అమెరికా దేశంలో ఫారెన్ కరప్షన్ ప్రాక్టీస్ యాక్ట్ ఎఫ్ చట్ట ప్రకారం అమెరికాకు సంబంధించిన సంస్థలతో పాటు అదాని వ్యాపార సంస్థలు లంచాలు ఇవ్వదూపి లంచాలు ఇచ్చిండ్రు చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని అమెరికన్ విచారణ సంస్థ నివేదికలు ఇవ్వడమే కాకుండా అక్కడ చర్యలు చేపట్టడానికి అక్కడి ప్రభుత్వం ఆ సందర్భంలో దేశ ప్రతిష్టను అదాని మీద విచారణ జరగాలి పార్లమెంటరీ కమిషన్ కమిటీ అని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు డిమాండ్ చేయడమే కాకుండా లోక్సభ రాజ్యసభలో ఈ అంశాన్ని ప్రస్తావించి ప్రధానమంత్రిని భారత ప్రభుత్వాన్ని నిలదీసి అడిగిన కడిగిన ప్రధానమంత్రి ఉండడమే కాకుండా ఈ అంశం మీద మాట్లాడడానికి కూడా వారు ముందుకు రావడం లేదు విధిలేని పరిస్థితుల్లో తప్పని పరిస్థితుల్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ లోక్సభ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈరోజు దేశ వ్యాప్తంగా రాజ్ భవన్ ముట్టడి కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది దేశ వ్యాప్తంగా రాజ్భవన్ ముట్టడి కార్యక్రమంలో భాగంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో తెలంగాణ రాజ్ భవన్ ముట్టడి కార్యక్రమాన్ని తీసుకొని ఈ రోజు ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క గారు ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్సి గారు మిగతా మంత్రివర్గ సహచరులు పార్లమెంట్ సభ్యులు వేలాది మంది ఈ రోజు ఏఐసి పిలుపు మేరకు రాజ్ భవన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది రాజ్ భవన్ కూతబెట దూరంలో హైదరాబాద్ పోలీసులు మనల్ని అడ్డుకోవడం తోటి ఈ రోజు ఈ రోడ్డు మీదనే కార్యక్రమాన్ని తెలియజెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ఈ రోజు చాలా మంది అనుకుంటున్నారు మీడియా మిత్రులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి గారు మంత్రివర్గ సహకారులు ప్రభుత్వమే ధర్నాలు కూర్చోవడం ఏంటి అని కొంతమందికి ఈ రోజు మేము తెలుపుతున్న నిరసన నచ్చకపోవచ్చు కొంతమందికి కడుపులో కొంచెం నొప్పి లేకపోవచ్చు కానీ ప్రజాస్వామిక విధానంలో सड़क से लेकर संसद तक राहुल गांधी जी मल्लिकार्जुन खड़गे जी अदानी और प्रधानी के बारे में जो चर्चा उठाए संसद में इसके बारे में चर्चा करके जॉइंट पार्लियामेंट्री कमेटी डालने के लिए हमारा कांग्रेस पार्टी के ओर से इंडिया अलायंस के तरफ से हम लोग डिमांड किया हुआ है और लोकसभा स्पीकर राज्यसभा चेयरमैन से चे भी विपक्ष ने बात सामने रखा हुआ है कि आप जेपीसी डालो हम लोग चर्चा के लिए तैयार हैं, ये चर्चा इस संसद में लागू करो मगर प्रधानमंत्री ने लोकसभा स्पीकर के ऊपर राज्यसभा चेयरमैन के ऊपर दबावट ले आकर कोई चर्चा लेने के लिए या जेपीसी डालने के लिए तैयार नहीं है इसीलिए आज हम लोग मजबूरी से इस देश 140 करोड़ जनता को मालूम होने के लिए पूरा दुनिया में इस देश के प्रतिष्ठा और इस देश को बेजती किए अदानी और प्रधानमंत्री नरेंद्र मोदी जी इसीलिए मजबूरी से हम असेंबली से निकलकर जो मल्लिकार्जुन खड़गे जी राहुल गांधी जी जो आवाज दिए उनके आवाज पे हम लोग आज पद यात्रा किए राजभवन के सामने हम धरना लागू किए क्योंकि हम सरकार चला रहे हमें पता है मगर हम राज्य सरकार चला रहे भारत सरकार ने मोदी जी ने खास कर अदानी को बचाने के लिए कोशिश कर रहा है आज हम प्रधानमंत्री से मैं एक ही सवाल पूछना चाहता हूँ आज सब के सामने अपने देश का आपको अदानी से क्या लालू है अमेरिका में फॉरेन करप्शन प्रैक्टिस एक्ट के हिसाब से अदानी और अदानी के साथ उनके परिवार को केस में लागू किए एफ ने वो अमेरिका जब अदानी के खिलाफ कार्रवाई शुरू किए फिर इस देश में अदानी के खिलाफ कार्रवाई करने के लिए आप क्यों पीछे हट रहा है जो अदानी के खिलाफ कार्रवाई करने के लिए हम लोग लोकसभा में और राज्यसभा में संसद में हम डिमांड किए तो हाँ आप हमारे विपक्ष को लोकसभा से बाहर का मान के निकाल रहे मगर आप अदानी के खिलाफ कार्रवाई करने के लिए राजी नहीं हो रहा है ये क्या तरीका से इस देश को चला रहे मोदी जी, जी किसको बचाने के लिए आप कोशिश कर रहे हैं होगा आपका खास दोस्त होगा हो आपके बचपन के दोस्त अदानी आपके बचपन दोस्त को लूट कर उनको इस देश को हवाला करना कोई ठीक नहीं है इसीलिए आज हम लोग मजबूरी से शासन सभा से लेकर आज हम पद यात्रा किए राजभवन के सामने धरना कर रहे हैं यहीं या या खत्म होने वाले नहीं है आगे हम लोग आप जेपीसी नहीं डाले तो राष्ट्रपति भवन के सामने भी हम लोग करना करने वाले हैं देखंग्रे! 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 क्योंकि गणतंत्र राज्य में सड़क से लेकर संसद तक लड़ना सिखाए गांधी जी ने हम हम महात्मा गांधी जी के वारिस हैं इसीलिए डेमोक्रेटिक फोरम में हर फोरम में हम लोग करना करने के लिए ये इनके ऊपर जो कार्रवाई करवाने के लिए हम लोग कोशिश कर रहे हैं मगर प्रधानमंत्री जी राजी नहीं है क्योंकि अगर जेपीसी दाले अगर कार्रवाई शुरू किए तो अदानी बाहर रहने वाले नहीं है वो जेल पे बैठने वाले हैं बिहार जेल को जाने वाले हैं तो इसीलिए उनके खास दोस्त को बचाने के लिए प्रधानमंत्री आज कोशिश कर रहा है इसीलिए आज विपक्ष ने खासकर कांग्रेस पार्टी मल्लिकार्जुन खड़गे जी नेतृत्व और राहुल गांधी जी के नेतृत्व में ये ऐलान किया पूरा देश में हर राज्य में राजभवन के सामने धरना करने के लिए इसीलिए हम लोग सब यहाँ पर हाजिर हुए मोदी जी जजबाजी में मत जाओ आप जजबाजी में जाने से अदानी को कोई बचाने वाला नहीं है यहाँ तो अमेरिका में उनको कैसा भी वहाँ पर पासी लगने वाले हैं क्योंकि अमेरिका में जितना फॉर करप्शन प्रैक्टिस आते हैं वो हिसाब से ये बचने वाले नहीं है इसीलिए अपने आदमी को अमेरिका जेल को भेजना चाह रहे नहीं तो आपके भाई को तिहार जेल में बिठाना चाह रहे हैं दो ही रास्ता है आपके सामने एक अदानी अमेरिका जेल में बैठने का आप मौका देंगे नहीं तो अदानी को तिहार जेल में बिठाने के लिए आप कोशिश करेंगे ये दो रास्ता के अलावा आपको कोई रास्ता ही नहीं इसीलिए आज कांग्रेस पार्टी आपसे डिमांड कर रहा है तुरंत जेपीसी डालो जेपीसी नहीं डालने के वजह से अदानी बचने वाले नहीं है మిత్రులారా ఈరోజు మనం అందరం ప్రజాస్వామిక దేశంలో ఉన్నాం ప్రతి సమస్య మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి లేదా ప్రభుత్వం మనం తీసుకెళ్లే సమస్యల్ని పరిష్కరించకపోతే నిరసన తెలుపడము రాష్ట రోకు చేయడము ధర్నా చేయడము లేకపోతే చట్ట సభని స్తంభింప చేయడము చేస్తాం ఈ రోజు భారతదేశ అత్యున్నత లోక్ సభ రాజ్యసభలో గత కొన్ని రోజులుగా మన ప్రభుత్వం స్పష్టంగా ఒక పక్కన మల్లికార్జున ఖర్గే గారి నేతృత్వంలో రెండవ పక్కన రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో నిరసన తెలిపడం జరిగింది పార్లమెంట్ లో వరుసగా ధర్నాలు చేయడం జరిగింది అయినా ప్రధానమంత్రి దిగోస్తలేడు ప్రధానమంత్రి గారు ఎవరేమనుకున్నా సరే ఈ దేశం ఎక్కడ పోయినా సరే ఈ దేశాన్ని అదాని మొత్తం వ్యతిరేకంగా జేపీ ఎయ్యను అని చెప్పి ఈరోజు కాబట్టి విధి పరిస్థితులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రోజు శాసనసభ సమావేశాల నుంచి సరాసరి ఈ ధర్నాలు ఈ పాదయాత్రను రాజ్ భవన్ ముట్టడి కార్యక్రమంలో పాల్గొనాల్సిన పరిస్థితి వచ్చింది ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం ప్రజాధనాన్ని కాపాడడం మా బాధ్యత ముఖ్యమంత్రి కాదు ఏ హోదాలో ఉన్నా ప్రజాధనాన్ని కాపాడవలసి వస్తే రోడ్డు ఎక్కుతాం సత్య సభల్లో నిరసన దాంట్లో భాగంగానే కార్యక్రమాలు అన్నిటిని కూడా మేము ఇంకొక వాళ్ళు కాసుకొని ఉన్నారు అంటున్నారు అయా ముఖ్యమంత్రి వెహికల్ ధర చేస్తామని నేను ఇవాళ టీఆర్ఎస్ కు సన్నాసులను అమెరికా దేశంలో ఈ దేశ ప్రతిష్ట విచారణ చేయాలన్నా నా ఈ ఈరోజు ప్రధానమంత్రి జేపీసీ ఏదంటే తప్పించుకోడు పార్లమెంటు నడుపు లేడు పార్లమెంట్ లో రాజ్యసభలో ఈ ఎంపీల విధానం ఏంటో చెప్పు చంద్రశేఖరరావు గారు ఇవాళ అసెంబ్లీలో మీరు చెప్పండి రేపు ఈ విధానం ఏంది భారతదేశ દેશ મંત્રી શિક્ષિત અધાની કાપા నరేంద్ర మోడీని నిలదీయాల్సిన అవసరం ఉందా లేదా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిలో ఉన్న నిరసన కార్యక్రమంలో పాల్గొన్న మమ్మల్ని కాంగ్రెస్ పార్టీని అవహేళన చేసే ప్రయత్నం చేస్తుంది మీరు అవహేళన చేయడం ద్వారా ప్రధానిని కాపాడే ప్రయత్నమే ప్రధానితో చేస్తున్న ఒప్పందం ఢిల్లీకి వెళ్లి బిజెపి నుంచి తప్పించుకోవడానికి దాంతో భాగంగానే అదాని అవినీతి మీద మాట్లాడటం అందుకే ఈ వేదిక మీద నుంచి చంద్రశేఖరరావు గారిని హరీష్ రావు గారిని తారక రామారావు గారిని కలవకుంటే కవితను నేను అడుగుతున్నా మీరు ఎవరి వైపు మీరు ప్రజల వైపా లేకపోతే అదాని ప్రధాని వైపా ఈరోజు విధానం ఏంటి శాసన సభలో మీరు అదానీ అరెస్ట్ చేయమంటారా వద్దంటారా చెప్పండి అది చెప్పరు ఎందుకంటే అదానికి వ్యతిరేకంగా మాట్లాడితే నరేంద్ర మోడీ ప్రధాని జైల్లో భయం తోటి ఈ రోజు బిఆర్ఎస్ వాళ్ళు లోండిపోయినారు అందుకే మీకు నైతిక హక్కు లేదు जी, हमारे मिनिस्टर नरसिम्हा जी जी पुनम प्रभाकर जी श्रीधर बाबू जीडिकल जी का नाम एडिया और मिनिस्टर्स और एवेन्यूज एजेंसी हमारे कांग्रेस के चेयरमैन वाइस चेयरमैन और बीजेपी के लोग गांधी जी का बचपन अभी तक नहीं है लेकिन कांग्रेस जो कहते हैं हमारे लीडर जो कह रहा है वो लीडर की बात सच होगा और देश के सामने ही खुलासा करके रखेंगे हम लोग कांग्रेस पार्टी इससे हम लोग आए वैसे सही चल रहा है संविधान पर रजक हो रहा है, है। उसके खिलाफ हम लोग आवाज उठा रहे हैं तुके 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 आज इसका पहला प्रदर्शन हम लोगों ने हर डिस्ट्रिक्ट में हर स्टेट में हर दिल्ली में हम लोग धरना प्रदर्शन कर रहे है मैं ज्यादा नहीं लूटी की రాజకీయ కార్యక్రమం ఇంత పెద్ద జరగడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మంత్రులు రాజ్యోగం చెప్తున్నారంటే అదాని చేసినటువంటి మోసాలుసారి అర్థం చేసిన పరిస్థితి వాళ్ళు అదాని దేశవ్యాప్తంగా లూపీ చేసిన తరుణంలో కాంగ్రెస్ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఈ దేశ కంపెనీ ఎవరు లూటీ చేసినా క్షమించరాదు వారికి శిక్ష ఇవ్వాల్సిందన్న నినాదంతో ఇవాళ రాజ్భవన్ తలపున జరగడం జరిగింది ఈ సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు శ్రీ కిరెడ్డి ఈ దేశంలో అనుమతులు తీసుకోవాలన్నా ఈ దేశంలో వ్యాపారాలు డెబ్బై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కష్టపడి ఈ దేశం యొక్క ప్రతిష్టను పెంపొందిస్తే ప్రధాని ప్రధాని ఇద్దరు కలిసి ముందు మన పలు దీనికి సంబంధించి అమెరికా దేశంలో ఫారెన్ కరప్షన్ ప్రాక్టీస్ యాక్ట్ ఎఫ్ అమెరికాకు సంబంధించిన సంస్థలతో పాటు అదాని వ్యాపార సంస్థలు లంచాలు ఇవ్వదూపి లంచాలు ఇచ్చిండ్రు చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని అమెరికన్ విచారణ సంస్థలు ఇవ్వడమే కాకుండా అక్కడ చర్యలు చేపట్టడానికి అక్కడి ప్రభుత్వం ఆ సందర్భంలో దేశ పొరలు ప్రతిష్టను మాట అదా విచారణ వహించాలి అని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు